భృగు మహర్షి విష్ణుమూర్తిని వక్షస్థలం మీద తన్నడంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వెంటనే వైకుంఠాన్ని విడిచి భూలోకానికి చేరుకుంటుంది. లక్ష్మీ వియోగాన్ని భరించలేని విష్ణువు కూడా అక్కడి నుంచి వచ్చేస్తాడు. భూలోకంలో ఎక్కడ వెతికినా అమ్మవారి దర్శనం విష్ణుమూర్తికి లభించలేదు. ఇక విష్ణుమూర్తి బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో అశరీరవాణి విష్ణుమూర్తితో ఇలా చెప్తుంది. విష్ణుమూర్తిని సువర్ణముఖి నదీ తీరంలో తపస్సు చేయమంటుంది. అశరీరవాణి చెప్పడంతో వెంటనే విష్ణుమూర్తి కూడా తిరుచానూరులోని సరోవరాన్ని నిర్మించి సూర్యభగవానుణ్ణి ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి బంగారు కమలంపై శ్రీవారిని అనుగ్రహిస్తుంది. వ్యూహలక్ష్మిగా స్వామివారి వక్షస్థలంపై ఉన్న అమ్మవారి స్వతంత్ర లక్ష్మి అయి పద్మావతి అమ్మవారుగా ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తున్నారు.